Welcome to our channel. నేను yagnamurthy. thandel సాయి పల్లవి నాగ చైతన్య జంటగా నటించినటువంటి ఈ సినిమా 4 రోజులను పూర్తి చేసుకొని విడుదలై ఈరోజు 5వ రోజు. మనందరికీ తెలుసు, లవ్ స్టోరీ తర్వాత ఆ ఇద్దరు కూడా జంటగా నటించినటువంటి సినిమా ఇది. అంటే ఇది రెండో సినిమా వాళ్ళ కలయికలో వచ్చింది. మొదటి cinema love story box office దగ్గర చెప్పుకోదగ్గ విజయం సాధించింది. ఇంకా చెప్పాలంటే నాగ చైతన్య కెరీర్లోనే అత్యధిక సోలో హీరోగా అత్యధిక షేర్ సాధించినటువంటి సినిమాగా లవ్ స్టోరీని ట్రేడ్ వర్గాల వాళ్ళు పేర్కొంటున్నారు. లవ్ స్టోరీ మొత్తంగా చూసుకుంటే అది 35 కోట్ల రూపాయల షేర్ని సాధించింది. మోర్ దాన్ 60 క్రోర్స్, అంటే మనకు అందిన సమాచారం ప్రకారం 62 నుంచి 63 కోట్ల రూపాయల వరకు గ్రాస్ని అది సాధించింది. సో యాక్చువల్గా దానికి 31 కోట్ల రూపాయల ప్రీ బిజినెస్ వాల్యూ అని చెప్పి లెక్క కట్టారు. అంటే దగ్గర దగ్గర 4 కోట్ల రూపాయల వరకు కూడా ఆ సినిమా ప్రాఫిట్స్ని సాధించింది అని చెప్పి చెప్పాలి. అదే సోలో హీరోగా చైతు కెరీర్లో బిగ్గెస్ట్ గ్రాసర్ కింద చెప్పాలి. ఇక ఇప్పుడు అలాంటి ఆ లవ్ స్టోరీని ఇప్పుడు thandel సినిమా ఈ 5వ రోజు దాటేసింది అనేది ట్రేడ్ వర్గాల వాళ్ళు చెబుతున్నటువంటి విషయం. 4 రోజులకు సంబంధించి పూర్తి వివరాలు మన దగ్గర ఉంటే ఆ 4 రోజుల్లోనే ఈ సినిమా 60 కోట్ల రూపాయల పైగానే గ్రాస్ను సాధించింది. అలాగే ఆల్మోస్ట్ 34.5 కోట్ల రూపాయల షేర్ సాధించింది వరల్డ్ వైడ్గా. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఆల్మోస్ట్ 27 కోట్ల 75 లక్షల రూపాయల షేర్ వసూలు సాధించిందని ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో యాక్చువల్గా దీని ప్రీ బిజినెస్ వాల్యూ 37 కోట్లుగా ఒక అంచనా కట్టారు. అంటే 37 కోట్లకు గాను ఆల్రెడీ 34.5 కోట్ల రూపాయలు వచ్చేసాయి. ఇంకా 2.5-3 కోట్ల రూపాయలు కనుక వచ్చేస్తే ఇది బ్రేక్ ఈవెన్ అయిపోయినట్లే అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈరోజు అంటే ఈ 5వ రోజు మంగళవారం నాటితోటి లవ్ స్టోరీ ఏదైతే హయ్యెస్ట్ షేర్ వసూలు చేసిందో చైతు కెరీర్లో, దాన్ని ఈరోజు ఆల్రెడీ దాటేసింది అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. షేర్ పరంగా, గ్రాస్ పరంగా చూసుకుంటే ఇంకా ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అంటే ఫస్ట్ షో సెకండ్ షో అయిన తర్వాత కానీ అది ఆ గ్రాస్ కూడా దాటేసిందా లేదా అనేది విషయం మనకి స్పష్టమైన అవగాహన వస్తుంది. ఒక విషయం మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. నాగ చైతన్య సాయి పల్లవి జోడి ఏదైతే ఉందో లవ్ స్టోరీ తోటి వాళ్ళు ఆడియన్స్ని ఆకట్టుకున్నారు. వాళ్ళ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీకి వాళ్ళు ఫిదా అయ్యారు.
తండేల్లో లవ్ స్టోరీని మించి సెకండ్ హాఫ్లో ఎన్ని ఫ్లాస్ ఉన్నప్పటికీ కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ జైలు సన్నివేశాలు ఎంత అన్రియలిస్టిక్గా ఉన్నప్పటికీ కూడా, చాలా నాటకీయంగా ఉన్నప్పటికీ కూడా ప్రేక్షకులు చాలా మంచిగానే, అంటే భారీ విజయాన్ని కట్టబెట్టే దిశగానే తండేల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు బాక్సాఫీస్ దగ్గర అనేది విషయం మనకి తెలుస్తూ ఉంది. ఆ రాజు సత్య, సో రాజు సత్యాన్ని బుజ్జి తల్లి అని ప్రేమగా పిలుచుకుంటూ ఉంటాడు. సో ఆ పిలుపు అతనికి మాత్రమే పరిమితం అన్నట్లుగా సత్య కూడా ఆ సినిమాలో ప్రవర్తిస్తుంది. ఇంకెవరైనా సరే ఆ పేరుతో ఆమెని పలకరిస్తే ఆమెకు నచ్చదు. అలాంటి రాజు సత్యల ప్రేమ కథని దర్శకుడు చందు మొండేటి సెల్యులాయిడ్ మీద ఆవిష్కరించిన విధానం ఏదైతే ఉందో అది లవ్ స్టోరీని మించి మరింతగా ఆకట్టుకుంటుందని చెప్పేసి ఈ కలెక్షన్ల ట్రెండ్ను బట్టి మనకి అర్థమవుతూ ఉంది. సో వాళ్ళిద్దరి అంటే తండేల్లో మోర్ ఇంటెన్సిటీగా, ఇంటెన్స్ఫుల్గా వాళ్ళిద్దరి యొక్క ఆ ప్రేమ సన్నివేశాలు, ప్రణయ సన్నివేశాలు బాగా వచ్చాయి. సో నిజమైన ప్రేమికులుగా వాళ్ళు తెర మీద ప్రదర్శించినటువంటి అభినయాన్ని ప్రేక్షకులు ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీకి ముచ్చట పడుతున్నారు అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. అలాగే దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చినటువంటి మ్యూజిక్, సో అది బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, అలాగే పాటలకు కానివ్వండి, ప్రధానంగా ఆ బుజ్జి తల్లి అంటూ రాజు పాడే పాట ఏదైతే ఉందో అది చాలా బాగా ఆడియన్స్ని ఒక రకంగా చెప్పాలంటే మెస్మరైజ్ చేసిందనే చెప్పాలి. యూట్యూబ్లో కూడా ఆ పాట లిరికల్ వీడియో చాలా బాగా ఆదరణ పొందింది. అలా అని చెప్పేసి ఓం నమ శివాయ పాటను కానీ, అలాగే హైలెస్సో హైలెస్సో పాటను కానీ తక్కువ చేయాల్సిన పని లేదు. ఓం నమ శివాయ పాటలో సాయి పల్లవి చేసినటువంటి నృత్యాలు ఏవైతే ఉన్నాయో అది టాప్ నాచ్లో ఉన్నాయని చెప్పేసి కూడా అందరూ కూడా అంగీకరిస్తున్నటువంటి విషయం. ఇక ఆమె డ్యాన్సింగ్ స్కిల్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు. ఆమెలోని డ్యాన్సర్ని మరోసారి ఈ సినిమా వెలికి తీసిందని చెప్పాలి. సో శేఖర్ మాస్టర్ చాలా చక్కగా కొరియోగ్రఫీ అందించాడు. అంతకుముందు అతను కొన్ని పాటలకు ఇచ్చినటువంటి కొరియోగ్రఫీ విమర్శలకు తావిచ్చిన విషయం మనం చూసాం. ఈ సినిమాలో మాత్రం అలాంటి దానికి తావు లేకుండా, విమర్శలకు తావు లేకుండా చాలా చక్కటి కొరియోగ్రఫీ అందించాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే అదే ఓం నమ శివాయల పాటలో నాగ చైతన్య సైతం కూడా చాలా చక్కగా డ్యాన్స్ చేశాడు. స్వతహాగా అతను మంచి డ్యాన్సర్ కాకపోయినప్పటికీ కూడా. అలాగే ఎమోషనల్ సీన్స్లో సాయి పల్లవి ఎంత చక్కగా పర్ఫామ్ చేసిందో అంతకు మించి చైతు కూడా ఎమోషనల్ సీన్స్లో రాణించాడు అని చెప్పేసి అందరూ ఏకగ్రీవంగా చెప్తున్నటువంటి మాట. సో ఇలా ఒక్క ఆ చందు మొండేటి ఆ జైలు సన్నివేశాలను గనక మరింత రియలిస్టిక్గా తీసి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే వస్తున్న కలెక్షన్స్ ఉన్నాయో దానికి మించి బెటర్ కలెక్షన్స్ వచ్చాయని చెప్పేసి కూడా అందరూ అంటే విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక గీతా ఆర్ట్స్ బ్యానర్ నుంచి వచ్చినటువంటి ఒక మంచి చక్కని సినిమాగా, అంటే ఇంటిల్లిపాది కలిసి చూడదగ్గ సినిమాగా thandel అనేది వచ్చింది. సో దాంట్లో కొన్ని లోపాలు ఉండవచ్చు. ఒరిజినల్గా మొదట అనుకున్న కథని చందు మొండేటి కాస్త మార్చి ఉండవచ్చు. సో అయినప్పటికీ కూడా ఈ సినిమా చైతు కెరీర్కి ఒక బిగ్ బూస్ట్ని ఇచ్చిందనేది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మునుపటి అతని రెండు సినిమాలు thank you అలాగే కస్టడీ. Thank you అనే సినిమాకి ప్రొడ్యూసర్ దిల్ రాజు అయినప్పటికీ కూడా అది చాలా లీస్ట్ కలెక్షన్స్ సాధించి డిజాస్టర్ అయింది. ఈవెన్ కస్టడీ కూడా దానికి డబల్ సాధించినప్పుడు కూడా అది కూడా డిజాస్టరే. సో ఇప్పుడు ఆ రెండు సినిమాల కలెక్షన్ ఏదైతే ఉందో ఇది రెండున్నర రోజుల్లోనే లవ్ స్టోరీ దాటేసింది అని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. ఈరోజు తన కెరీర్లో ఉన్నటువంటి బిగ్గెస్ట్ గ్రాసర్ అయినటువంటి లవ్ స్టోరీని కూడా చైతు దాటేస్తున్నాడు. సో సాయి పల్లవి అతనికి ఒక లక్కీ చామ్గా మారిందనేది మాత్రం మనకి ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఇది వాళ్ళిద్దరూ కూడా అంటే చైతు పల్లవి కలిసి తమ మునుపటి ఆ లవ్ స్టోరీ రికార్డు ఏదైతే ఉందో బెస్ట్ గ్రాసర్ రికార్డుని ఇప్పుడు thandel మూవీతో దాన్ని దాటేశారు, అధిగమించారు అనేది ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి ఈ కాంబినేషన్, ఈ పేరు, ఈ హిట్ పేరు మళ్ళీ మూడోసారి కూడా వస్తుందా, కంటిన్యూ అవుతుందా లేదా అనేది కాలమే చెప్తుంది. కానీ ప్రస్తుతానికి ఆ ఇద్దరు కూడా రాజు సత్య అనే ఇద్దరు ప్రేమికులుగా ఆన్ స్క్రీన్ మీద కనిపించిన విధానం, వాళ్ళ మధ్య కెమిస్ట్రీ అద్భుతంగా వర్కౌట్ అయ్యిందనేది మాత్రం ఈ కలెక్షన్లే చెప్తా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో thandel ఏ తీరానికి చేరుతుందో, దాని కలెక్షన్లు ఎక్కడికి చేరుకొని ముగుస్తాయో అనేది.